రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను శాసనసభలో సభ్యుడిగా ఉన్నప్పుడు కానీ, శాసనసభ పక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ మేమిద్దరం సభ్యులం. నేను అప్పుడు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు. మమ్మల్ని ఏనాడు కూడా బీఏసీ మీటింగ్కు పిలవకుండా ఉండలేదు. ప్రతి సమావేశంలో కూడా మమ్మల్ని పిలిచారు. జూలకంటి రంగారెడ్డి గారు సిపిఎం నుంచి ఆ రోజు ఏకైక సభ్యులు, వారిని కూడా పిలిచేది. నలుగురు సభ్యు ఒక్క సభ్యుడు ఉన్నటువంటి రంగారెడ్డి గారు కూడా బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో మ్యాండేటరీగా వారు పార్టిసిపేట్ పార్టిసిపేట్ అయ్యేది, వారిని పిలిచేది. అంతేకాకుండా నలుగురు సభ్యులు ఉన్నటువంటి సిపిఐని కూడా మల్లేశం గారు ఆ రోజు ప్రతి సమావేశంలో పాల్గొనేది. ఒకరున్న పిల్ ప్రతిపక్షాల నుంచి పాల్గొనడం జరిగింది. జేపీ గారు ఒక్కరున్నా వారు కూడా పాల్గొనడం జరిగింది. మరి మల్లేశం గారు ఆ ఒక్కరు ఆ నలుగురు నుంచి వారు ప్రాతినిధ్యం, ఇద్దరు నుంచి నేను ప్రాతినిధ్యం. ఈ రకంగా బిజినెస్ అడ్వైజరీ కమిటీ అనేటువంటిది ఆ రోజు జరిగింది. ఇవాళ మనం సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరి భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నటువంటి తరుణంలో మరి ఈ ప్రతిపక్షాలను బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్కు పిలవకపోవడం ఏదైతే ఉందో ఇది దారుణం. ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరచడమే అనేటువంటిది నేను భావిస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి ధోరణి, ఇది నియంతృత్వ ధోరణి, ఇది నియంతృత్వ పోకడ, ఇది సమంజసం కాదు. అసలు సమావేశంలో శాసనసభ సమావేశాల్లో కూడా మరి ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే మరింత సమయాన్ని, అంటే సభ్యుల సంఖ్య ఆధారంగా అలాట్ చేసేటువంటి సమయం కంటే కూడా ఎక్కువ సమయం మాట్లాడే అవకాశం, ఎందుకంటే ప్రతిపక్షాలు ప్రజల వైపు నుంచి గొంతును వినిపించే అవకాశం ఉంటుంది, ప్రజల సమస్యలను శాసనసభలో ప్రస్తావించే అవకాశం ఉంటుంది, ఆ మర్యాద పాటించేది. ఇవాళ మర్యాదలకు విలువలకు తిలోదకాలు ఇచ్చినటువంటి ఈ సంస్కృతి ఏదైతే ఉందో ఇది ఆవేదన భరితం.